Jaganmohan Reddy political game start అయిపోయిందా? స్టార్ట్ చేయాల్సిన అవసరం, అవకాశం ఇక వచ్చేసిందా? పులివెందుల లాంటి చోట్ల ఓడిపోతాము అని అయితే మాత్రం మొన్నటి వరకు ఊహించుండరు. కానీ ఫలితాలు చూస్తే, ఫలితాలకు ముందు ఆయన నిర్ణయాలు, మాటలు ఇవన్నీ చూస్తే ఖచ్చితంగా ఓటమికి సిద్ధపడ్డారు, ఓడిపోయారు అనేది చాలా స్పష్టంగా అర్థమైంది. అయితే వాస్తవానికి ఇక్కడ జగన్మోహన్ రెడ్డి పొలిటికల్ గేమ్ అనేది ఎప్పుడో మొదలుపెట్టారు. కాకపోతే ఆ గేము సరిగ్గా ఆడనివ్వట్లేదు, ఎక్కడికక్కడ అడ్డుపడుతోంది తెలుగుదేశం పార్టీ. రైతుల తరపున, మిర్చి రైతుల తరపున పోరాటం చేస్తే గిట్టుబాటు ధర కోసం ఇమీడియట్గా మిర్చి రైతుకి మద్దతు ధర ప్రకటించేసి అక్కడ మేము సక్సెస్ అయ్యామని చెప్పుకుంది. పొగాకు రైతుల తరపున మాట్లాడితే ఆ సమస్య పరిష్కరించి మేము సక్సెస్ అయ్యామని చెప్పుకుంది. అలాగే ఒక్కొక్క పోరాటానికి సంబంధించి మొన్న కూడా మామిడి రైతు చిత్తూరు జిల్లాలో ఇమీడియట్గా ఆ మామిడి పండ్లు కొన్నాం మేము, వాళ్ళకి మామిడి పంట అంతా ప్రభుత్వం తీసుకుంది, ఎక్కడా వేస్ట్ అవనివ్వలేదు, దానికి సంబంధించి గిట్టుబాటు ధర కల్పించాం అని చెప్పుకుంది ప్రభుత్వం. జగన్మోహన్ రెడ్డి కూడా ఏం చెప్పారు, నేను వెళ్ళిన తర్వాతే సమస్యలు పరిష్కారం అవుతున్నాయి, నేను వెళ్తుంటేనే ప్రభుత్వం స్పందిస్తుంది అనేది. ప్రజలకు కావాల్సింది అల్టిమేట్గా పరిష్కారం. అక్కడ జగన్మోహన్ రెడ్డి వెళ్తేనే పరిష్కారం వస్తుంది అనుకుంటే ఓకే, కానీ ముందుగానే వీళ్ళు ప్రిపేర్ అవుతున్నారు. అంటే ఎక్కడా కూడా అది అలా పెండింగ్లో ఉంచేస్తే అప్పుడు జగన్మోహన్ రెడ్డి దాన్ని పట్టుకుని 5 ఏళ్ల పాటు ఆట ఆడచ్చు, ఆ గేమ్ స్టార్ట్ అవ్వనివ్వకూడదు, ఆ ఆట ఆడనివ్వకూడదు అనేది ఎక్కడికక్కడ తెలుగుదేశం పార్టీ అడ్డుకట్ట వేస్తూ వస్తుంది. సూపర్ సిక్స్ హామీల విషయంలో కూడా తల్లికి వందనం అమలు చేయలేనంతసేపు అమలు చేయలేరు, ఇది సాధ్యం కాదు అని చెప్పుకుంటూ వచ్చారు. వాళ్ళు అమలు చేసి చూపించారు. అలాగే ఉచిత గ్యాస్ సిలిండర్ల పంపిణీ అది కూడా సాధ్యం కాదు అన్నారు, సాధ్యం చేసి చూపించారు. అలాగే ఇప్పుడు తాజాగా ఉచిత బస్సు ప్రయాణం రాష్ట్రం అంతా అన్నారు, జిల్లాలకే పరిమితం చేస్తున్నాను అన్నారు. కానీ వాళ్ళు రాష్ట్రం అంతా ప్రయాణం ఇస్తున్నాము, ఉచిత ప్రయాణం అని చెప్పారు, అది కూడా చేసి చూపిస్తున్నారు. ఇక 1500 రూపాయలు పథకం ఒకటో, లేదంటే నిరుద్యోగ భృతి, ఈ రెండు మాత్రం పెండింగ్లో ఉన్నాయి. ఇక సూపర్ 6లో దాదాపుగా 4 పథకాలు అమలు చేసేసాం, సూపర్ హిట్ అని వీళ్ళు చెప్తుంటే అక్కడ మాత్రం ఏమీ అమలు చేయలేదని చెప్పే ప్రయత్నం చేస్తే ఒక్కొక్కటి చేసుకుంటూ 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 వచ్చి ఇప్పుడు సూపర్ 6 చేయలేదు అని ప్రచారం చేసేందుకు వీలు లేకుండా అడ్డుకున్నారు. అంటే జగన్మోహన్ రెడ్డి పొలిటికల్ గేమ్ ఏదైతే ఉందో ఎక్కడికక్కడ ఇప్పటి వరకు అడ్డుకునే ప్రయత్నం చేశారు. ఇక నుంచి ఆయన పులివెందుల్లో కూడా ఓటమి పాలైన నేపథ్యంలో ఇక్కడి నుంచి జగన్మోహన్ రెడ్డి తీసుకునే నిర్ణయం ఎలా ఉండబోతుంది, ఇక్కడి నుంచి ఆయన గేమ్ స్టార్ట్ చేయాలంటే ప్రజల్లోకి రావాలి, ప్రజల్లో ఉండాలి. ఇంకా నేను ఎక్కడో బెంగళూరులో కూర్చుంటాను, తాడేపల్లిలో కూర్చుంటాను, ప్రెస్ మీట్లకే పరిమితం అవుతాను అంటే కుదురుతుందా లేదా అనేది జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఆలోచించుకోవాల్సిన సమయం ఆసన్నం అయిందనేది రాజకీయ పరిశీలకులు చెప్తున్నమాట.